Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో palacura pakodi. పాలకూర పకోడీని క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పకోడీలు. బయట వెదర్ కూడా చల్లగా ఉంది. ఈ వెదర్కి ఇలా పకోడీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక మూడు కట్టల పాలకూరను తీసుకుంటున్నాను. వాటర్లో మంచిగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ పాలకూరను కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేయకూడదు, కావాలంటే ఆకులనే మనం తీసుకుంటే బెటరు. నేనైతే ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్ ఆకులను కూడా చుంచి తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల శనగపిండిని జల్లించి తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాము వేసుకోవాలి. నా దగ్గర వాము లేదు కాబట్టి నేను జీలకర్ర వేసుకుంటున్నాను. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. కొత్తిమీర మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ పాలకూరను కూడా ఇందులో వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా పిండి పాలకూర కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు పిండి కలుపుకున్న తర్వాతనే పాలకూర ఆకులను కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఇందులోనే పాలకూర వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాలకూరను మనం క్లీన్ చేసేటప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటరే సరిపోతాయి, వాటర్ ఏం అవసరం లేదు. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకొని ఇలా మంచిగా పకోడీలాగా గట్టిగానే కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటే మనకి ఈ పాలకూర పకోడీలు మెత్తగా వస్తాయి. కొంచెం మనం గట్టిగా కలుపుకుంటే పకోడీలాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పకోడీని కొంచెం కొంచెం ఇందులో వేసుకొని వీటిని టూ సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. గ్యాసు మీడియం పెట్టే వీటిని ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. గ్యాస్ ఎక్కువ పెట్టడం వల్ల పైన పిండి పిండి ఉండి లోపల మాత్రం మనకి మాడిపోతాయి. అందుకే సిమ్లో పెట్టి వీటిని టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత, క్రిస్పీగా అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో అయినా లేదంటే టిష్యూ పేపర్లో అయినా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా పకోడీలాగా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. పిండి కలిపేటప్పుడే మనం పిండిని మాత్రం గట్టిగానే కలుపుకోవాలి. పిండి కనుక మెత్తగైనట్లయితే మనకి పకోడీలు మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రావు. పిండిని మనం గట్టిగా కలుపుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే గ్యాస్ కూడా మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి వేడి వేడిగా పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ చల్ల చల్ల వెదర్కి ఇలా పకోడీలు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ పాలకూర ఫ్లేవర్తో కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.